చేతన ఫౌండేషన్ గురించి గత 5 సంవత్సరాలుగా వింటూ వస్తూ ఉన్నాం. రవి గారితో పరిచయం అయిన తర్వాత తప్పకుండా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలకి మీ సహాయం కావాలి సార్. ముందుగా మేము ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఖమ్మం నియోజకవర్గంలో రఘునాథపాలెం మండలానికి మీ సహాయం కావాలి. అక్కడున్న ప్రతి స్కూల్ని కూడా డిజిటలైజేషన్ చేయాలనే సంకల్పం పెట్టుకున్నామంటే దానికి నేను కూడా మీతో పాటు నడుస్తానని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు 45 స్కూల్స్కి డిజిటల్ క్లాస్ రూమ్ చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ, మీకున్నటువంటి సమస్యలు ఉపాధ్యాయులు అందరూ వచ్చారు ఇక్కడికి. మీ స్కూల్స్లో ఉన్నటువంటి ఎటువంటి సమస్య అయినా సరే, గవర్నమెంట్ స్థాయిగా చిన్న సమస్యలు ఎటువంటి ఉన్నా కూడా తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. పిల్లలకు కావాల్సినటువంటి రన్నింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ, బెంచెస్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, ఎటువంటి సాయం కావాలన్నా కూడా చేయడానికి చేతన ఫౌండేషన్తో పాటు తుమ్మల యుగంధర్ కూడా మీతో పాటు ఒకరు ఉంటారని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి రవి గారు ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని, అనేక అవకాశాలు మనం వారి దృష్టికి తీసుకెళ్లే స్వతంత్రం తీసుకుంటాము తప్పకుండా. ఇక నుంచి మిమ్మల్ని వేరే ప్రాంతాలకు వెళ్ళి సేవ చేసే అవకాశం ఇవ్వకుండా మీ సేవలను ఎక్కువ ఖమ్మం జిల్లాకి ఉపయోగించుకునే విధంగా మీ సాయం కావాలని మరొకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరినీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
దీని అందరికీ ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ, టీచర్స్కి, ఈ వీల్ చైర్స్ బెనిఫిషరీస్ అందరికీ కూడా ఇవాళ ఈ కార్యక్రమం జరగడానికి మేజర్ కారణం అందరూ మా ఖమ్మం వాలంటీర్స్. ఇవాళ ఖమ్మంలో ఇలా చేయగలుగుతున్నామంటే నేను ఎక్కడో దూరంగా ఉన్నా కూడా నాకు సహకరించే మా ఖమ్మం టీం టీచర్స్ ఉన్నారు, వాలంటీర్స్ ఉన్నారు చాలామంది. వీళ్ళందరి వల్ల ఖమ్మంలో ఇవాళ ఆఫీస్ నుంచి ఇక్కడి నుంచి చేయగలుగుతున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి యువనాయకులు ముందుకు వచ్చి యుగంధర్ గారు చాలాసార్లు అడిగారు. అది అడగగానే అలాంటి కొంచెం యువకులు ఉంటే మాకు కూడా, పెద్దవాళ్ళంటే నేను తప్పు కాదు, వారి సమయం వారి యాక్టివిటీస్ ఉంటాయి. ఇలాంటి యువకులు ఇంకా ముందుకు వస్తే తప్పకుండా ముందు ముందు కలిసి యుగంధర్ గారితో ఈ ఏరియాలో చాలా ఇది ఉన్నాయి. తప్పకుండా ఈ వెనకబడిన ఏరియా ఖమ్మం జిల్లా అంటేనే మేము చిన్నప్పటి నుంచి పెరిగింది కూడా. ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ తప్పకుండా మీ సహకారం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ దీనికి సహకరించిన మీ అందరికీ మరొకసారి వచ్చిన ఇవాళ స్కూల్లో వచ్చి టీచర్ తీసుకుంటానికి వచ్చిన మీ టీచర్స్ అందరికీ వీటిని ఇంకా మీకేం కావాలో మాకు కొంచెం అంటే ఎందుకంటే మీరు లోకల్గా స్కూల్లో ఉంటారు కాబట్టి ఆ పిల్లలకి ఇచ్చేస్తే బాగుంటుంది. మీ సలహాలు ఎప్పుడు ఆశిస్తూనే ఉంటాం. మీ సలహాలు ఎప్పుడు మీ సలహాల వల్ల మేము చేసే కార్యక్రమాలు డిపెండ్ అయి ఉంటాయి. తప్పకుండా మీ సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ వీటిని మంచిగా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
యాదృచ్ఛికంగా ఇదే సమయంలో వాళ్ళు కొత్తగా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా యుఎస్ నుంచి వచ్చిన మా బ్రదరు మరియు రమణ గారు అనేక మంది చేతనాకి సేవలు చేస్తాం కోసం ప్రతినిత్యం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఒక 3 నెలల క్రితం వరదల సమయంలో మేము ఇక్కడ వరద సహాయం చేస్తున్న క్రమంలో యుగంధర్ గారు కలవటం జరిగింది. ఆ టైంలో స్కూల్స్కి మేము ఏదైనా చేస్తాము అని అంటే మేము బుక్స్ అనుకోకుండా వరద సహాయం వచ్చినప్పుడు మేము బుక్స్ ఒక 20,000 బుక్స్ తీసుకొచ్చి మా ఆఫీస్లో పెట్టడం జరిగింది. సారీ అండి, వేరే స్కూల్స్లో ఇవ్వండి, ఆల్రెడీ మాకు వచ్చినాయి అన్నారు. తర్వాత మేము వాటిని వివిధ ప్రాంతాల్లో పంచడం జరిగింది. అదే రకంగా మా ఒక ఇద్దరు ముగ్గురు టీచర్లు పిలిచి ఎన్ని స్కూల్స్ ఉన్నాయి రఘునాథపాలెం మండలంలో వాళ్ళందరికీ కూడా డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేస్తే కనుక బాగుంటుంది అనే నిర్ణయం రిక్వెస్ట్ చేయటం జరిగింది. దాన్ని మేము ప్రతిపాదించగా అన్నయ్య సరే అన్నారు. ఇంతలో అనుకోకుండా మనకి ఈ వేరే ఫండ్స్ కూడా రూపంలో శ్రీ ఇన్ఫోటెక్ నుంచి మాకు కొంచెం నిధులు రావటం జరిగింది. దాన్ని పూర్తిగా కూడా యుగంధర్ గారు అడిగిన ఈ నియోజకవర్గంలో ఈ రఘునాథపాలెం మండలంలో వినియోగించడం జరిగింది. అదే రకంగా ఈ కమ్మ సంఘంలో మేము ఇంతకుముందు ఒక సురేష్ అన్న ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒక 30 మందికో 40 మందికో ల్యాప్టాప్లు ప్రత్యేకంగా ఇవ్వమని చెప్పటము, అదేవిధంగా దిగివెళ్ళేటప్పుడు కూడా నేను ఉన్నా లేకపోయినా మీరు ఇక్కడ ఏదో ఒక సర్వీస్ చేయాలని అనటం జరిగింది. దాంట్లోనే మేము లాస్ట్ టైం మళ్ళీ ఒకసారి డిజిటల్ లైబ్రరీ పెట్టించడం జరిగింది. మరియు వాటర్కి ఇబ్బంది పడుతున్నారంటే కూడా మనం లాస్ట్ ఇయర్ ఇంతకుముందు మనం ఒక వాటర్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. అదే కాకుండా పక్కన రాష్ట్రంలో కూడా నిన్న మేము కొంచెం కమ్మ సంఘం, అదే ఎందుకు చెప్తున్నానంటే ఇదే కమ్మ సంఘం వాళ్ళు నిన్న మొన్న కూడా నందిగామ వెళ్ళొచ్చాము. నందిగామలో కూడా రీసెంట్గా జరిగింది నిన్ననే వసంత కృష్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో అక్కడ కమ్మజన సంఘం వాళ్ళు రిక్వెస్ట్ మేరకు ఒక 20 గ్రైండర్లు, 20 తోపుడు బళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఫ్రీక్వెంట్గా మా కమ్మజన సంఘానికి వచ్చి మీరు సేవ చేస్తూ ఉండాలని అన్నారు. దాంతో మన సభ్యులు కూడా, మన కమ్మ సంఘం వాళ్ళు కూడా కృష్ణా జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు దీంట్లో ఒకళ్ళిద్దరు ఈసీ నెంబర్లుగా ఉండటం జరిగింది. వాళ్ళతో చెప్పాను నేను కూడా, మేము ఇక్కడే కాదు క్యాన్సర్ క్యాంపు నందిగాంలో కూడా ఏర్పాటు చేస్తున్నాము, అక్కడికి కూడా నీ నుంచి ఎంతమంది అయినా వీలైతే అంతమందిని అక్కడికి పంపించండి, నెక్స్ట్ మంత్ మేము చేస్తాము, ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పాము. అదే రకంగా మాకు చేదోడు వాదోడుగా ఈ కమ్మజన సంఘం మొదటి నుంచి కూడా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
చేతన ఫౌండేషన్ అనేది ఒక అంతర్జాతీయ సంస్థ. మీరు ఈ సంస్థ గురించి తెలుసుకోవాలంటే ముఖ్యంగా ఈ సంస్థ 4 అంశాల మీద పనిచేస్తుంది. ఒకటి ఫస్ట్ది hunger relief, education, environment, empowerment అనే 4 అంశాల మీద పనిచేస్తుంది. ముఖ్యంగా ఫస్ట్ తీసుకుంటే హంగర్ రిలీఫ్. ఈ యొక్క చేతన యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఎవరు ఆకలితో ఈ ప్రపంచంలోనే ఎవరు ఆకలితో అలమటించకూడదనే ముఖ్య ఉద్దేశంతో మొత్తం ఈ అంతర్జాతీయంగా 8 దేశాల్లో చేతన ఫౌండేషన్ ఎక్కడైతే మన యొక్క ధార్మిక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు, ఇంకా అనాథ శరణాలయాలు ఉన్నాయో వాటికి సంబంధించిన వాళ్ళకి అన్నదానం చేయటము మరియు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తుంది. దీని ద్వారా హంగర్ రిలీఫ్ కార్యక్రమం చేస్తుంది. ముఖ్యంగా ఆఫ్రికా ఖండంలో హంగేరియా, రుమేనియా దేశాల్లో ఆకలితో అలమటిస్తుంటే అక్కడ కూడా మా చేతన యొక్క సంస్థ యొక్క సేవలు కొనసాగుతున్నాయి. 2 నెక్స్ట్ తీసుకుంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ విద్య అనేది మూలస్తంభం. ప్రతిదానికి ఒక వ్యవస్థ బాగుపడాలంటే, ఒక వ్యవస్థ ఉన్నత స్థాయికి చేరాలంటే ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. మా సారు ఎప్పుడో ఒక 20 years back America వెళ్ళారు. అమెరికాలో అమెరికా సమాజం మీద అధ్యయనం చేశారు. అధ్యయనం చేసి అక్కడ తెలుసుకుంది అంటే విద్య వల్ల ఆ దేశాలన్నీ ఎంతో అభివృద్ధి చెందుతున్నాయి. అదే విద్య ఇక్కడ కొంచెం భారతదేశంలో పేదరికంతో కొంచెం పిల్లలు ఇబ్బంది పడుతుందని ముఖ్యంగా మౌలికంగా మేము చేసేది ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో విద్య కోసం మేము మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నాం. ప్రభుత్వంతో భాగస్వామిగా ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేస్తుంది, కానీ ప్రభుత్వం చేయలేని కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మేము ఖమ్మం అర్బన్ రఘునాథపాలెంలో 44 టీవీలు ఇస్తున్నాము. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలకి ఎవరు వస్తున్నారంటే పేద విద్యార్థులు వస్తున్నారు. వాళ్ళ యొక్క అభివృద్ధి లక్ష్యంగా పేద విద్యార్థులు ఉన్నత స్థాయికి చదవాలనే ఒకే ఒక ఆకాంక్షతోటి మనం విద్యని బాగా అభివృద్ధి చేయాలనే దృక్పథంతో ఈరోజు 45 డిజిటల్ టీవీలు అందజేస్తున్నాము. మరి ఇది ఎడ్యుకేషన్. ఈ ఎడ్యుకేషన్లో మా చేతన సంస్థ ఎడ్యుకేషన్ ముఖ్యంగా తీసుకుంది, విద్యనే మెయిన్గా తీసుకొని దీని నుంచి మా చేతన ద్వారా పెన్సిల్, పెన్ను, ఎరేజర్ నుంచి ల్యాప్టాప్ల వరకు అందజేశాము. చేతన ఫౌండేషన్ అనేది ముఖ్యంగా ఇంకోటి విపత్తు సమయంలో కూడా మేము చాలా సర్వీస్ చేశాము. కరోనా సమయంలో మా చేతన నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులకి 2000 ల్యాప్టాప్లు అందజేశాము. అక్కడ ఇంజనీరింగ్ విద్యార్థులు 2 సంవత్సరాలుగా ఇబ్బంది, కరోనా వచ్చింది, కాలేజీలకు పోవట్లేదు, కానీ చదువులు మట్టికి కొనసాగుతున్నాయి. వాళ్ళకి ఆన్లైన్ చదువు కావాలన్నారు. ఆన్లైన్ చదువులో పేద విద్యార్థులు బాగా ఇబ్బంది పడుతున్నారు. దాంతో ఎమ్మటే మా సారు స్పందించి అది మేము మేజర్గా చేసిన పెద్ద ప్రాజెక్ట్ ఇండియాలో ఒక 2000 మంది విద్యార్థులకి చేతన ఫౌండేషన్ ద్వారా ల్యాప్టాప్లు అందజేసి వాళ్ళ సాంకేతిక విద్యకు మేము అభివృద్ధి చేశాము. దీని ద్వారా మీ 2000 ల్యాప్టాప్లు ఇస్తే ఒక 1000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళందరూ ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబులు చేస్తున్నారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. దీనివల్ల చాలామంది గొప్ప స్థాయికి చేరుకున్నారు. వాళ్ళు కూడా మాకు ఇప్పుడు ఫోన్లు చేసి మీ ద్వారా మేము సర్వీస్ అందుకున్నామని చెబుతున్నారు. త్వరలో భవిష్యత్తులో కూడా మేము విద్యకి ప్రియారిటీ ఇస్తున్నాము. ఇదే కాకుండా మౌలిక వసతులు చూసుకుంటే బ్యాగులు ఇచ్చామండి. అన్ని మామూలుగా ఒక 10,000 బ్యాగులు మా చేతన సంస్థ ద్వారా భారతదేశంలో వివిధ ప్రదేశాల్లో ఇచ్చాము. అంతేకాకుండా అనాథ పిల్లలకి, అంటే తండ్రి కానీ తల్లి కానీ లేని పిల్లలకి వాళ్ళ బాగోగులు చూడటం కోసం ఎడ్యుకేషన్ కిట్ అందజేసామండి. ఒక 1000 రూపాయలు విలువ చేసే education kit, pen, pencil, rubber, ఒక 10 నోట్సులు, 10 టెక్స్ట్ బుక్స్, ఇలా చూసుకుంటే ప్రతి ఒక్కటి మా చేతన ద్వారా అందజేశాము. వాళ్ళకి కొన్ని స్కూళ్ళలో పిల్లలు పాపం, కొన్ని స్కూళ్ళలో పిల్లలు చెప్పులు కూడా లేకుండా స్కూల్కి వస్తుండ్రు. అది చూసిన మా సారు ఒక 2 స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. మారుమూల ప్రాంతమైన శంకరగిరి తండాన్ని నేలకొండపల్లి ఉంది. ఆ రిమోట్ విలేజ్కి మా సారు వచ్చిండు. అక్కడ పరిస్థితులను అధ్యయనం చేసి అక్కడ బాగా ఇబ్బందులు పడుతుంటే ఆ స్కూల్ పిల్లలకి ఒక జత బట్టలు అందజేశాము. వాళ్ళకు ఒక 2 సార్లు చెప్పులు అందజేశాము, 2 సంవత్సరాలు బ్యాగులు అందజేశాము, 1 లక్ష రూపాయలు విలువైన మన స్కూలు బెంచ్కి అందజేశాము. అంతేకాకుండా ఆ స్కూల్కి మేము ఎప్పుడో ఒక 8 years back digital TV ఇచ్చాము. అదేవిధంగా పేద విద్యార్థుల లక్ష్యం కోసం ఇలా ఎడ్యుకేషన్ కోసం ఇలా చేస్తున్నాము. ఎంపవర్మెంట్ తీసుకుంటే ఎంపవర్మెంట్లో మేము మహిళా ఆర్థిక స్వావలంబన కోసం బాగా కృషి చేస్తున్నామండి. ముఖ్యంగా మహిళలు మహారాణులు చేయాలి. మహిళలు ఆర్థికంగా ఉంటే మొత్తం ఆ కుటుంబం బాగుంటుంది. కుటుంబం మన భారతదేశం కుటుంబ వ్యవస్థ, భారతదేశానికి వెన్నెముకే కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబం బాగుండాలంటే మహిళలు బాగుండాలి, మహిళా అభ్యుదయం కావాలని మహిళల ఆర్థిక స్వావలంబన కోసం మేము కుట్టు మిషన్లు ఇచ్చామండి. మొత్తం ఇప్పుడున్న జిల్లాలు తీసుకుంటే ఇప్పుడు ఉమ్మడి జిల్లాల్లో 13 జిల్లాల్లో మా కుట్టు మిషన్లు చాలా వరకు అందజేయడం జరిగిందండి. ప్రతి జిల్లాకి టచ్ చేసినామండి. ఈ తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లాలో మా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఇట్లా మహిళ ఎంపవర్మెంట్లో ఈ విధంగా చేసుకున్నామండి. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ చూసుకుంటే ఎన్విరాన్మెంట్లో ముఖ్యంగా ఇప్పుడు మా సారు అమెరికాలో మేము 20,000 చెట్లు నాటామండి. అమెరికాలో కొన్ని రాష్ట్రాల్లో మా చేతనా ద్వారా 20,000 చెట్లు నాటడం జరిగింది. అక్కడ కూడా మేము కొన్ని రోడ్లను దత్తత తీసుకొని మా సారు వాటికి పరిశుభ్రత కోసం కృషి చేస్తున్నారు. అదేవిధంగా తీసుకుంటే అమెరికాలో ఫుడ్ బ్యాంకుల్లో ప్రతి ఫుడ్ బ్యాంకులు ఉండేయండి అమెరికాలో. అక్కడ కూడా అనాథలు, పేదలు.